అన్నా నమస్తే అన్నా.
ఏమో చేస్తావు, ఏమి ఇట్లా వస్తువే?
నీతోనే అంత పని ఉంటే వస్తేనన్నా.
ఏం చెప్పబ్బా?
నా డబ్బులు అవసరం ఉండే, బంగారు ఇప్పించుకోవాలన్నా, బ్యాంకులో ఉంది, ఓ రెండు లక్షలు ఉంటే ఈయన్నా.
రెండు లక్షలా?
అవునన్నా,
రెండు లక్షలు అంటే ఏందనుకున్నావయ్యా?
ఇది అవసరం ఉందన్నా.
సరేలే, మరి ఏదన్నా ఉంటే కుదవ పెట్టు.
ఏంది లేదన్నా నా తావా,
మరి ఏంది లేకపోతే రెండు లక్షలు ఎట్లా ఇస్తారయ్యా నీకు? రెండు లక్షలు అడుగుతాండవే, ఏం చూసి అడుగుతాండవు నువ్వు?
ఎట్లున్నా చాలా అవసరం అన్నా.
కాదయ్యా, అడిగేకి అర్ధుండల్లా. రెండు లక్షలు అంటే ఏంది లేదు నీ దగ్గర, నువ్వు రెండు లక్షలు అడుగుతాడు అంటే
నా తావ ఏంది లేదన్నా కుదవ పెట్టేకి.
ఏంది లేకపోతే లేదంటే ఎవరైనా జామీన్ అన్నా పెట్టు.
ఏమన్నా జామీన్ పెడితే ఇస్తావన్నా?
ఆ జామీన్ అది నాకు నమ్మకమైన అన్నీ పెడితే ఇస్తా, లేకపోతే లేదు.
సరే అన్నా. కాదన్నా, నాగభూషణ్ అన్నయ్య ఉన్నాడే,
ఆ చెప్పు. ఆ అట్లా వాళ్ళు ఎవరినన్నా పెట్టు.
ఆ అన్నయ్య ఎత్తే తింటావన్నా?
అట్లా వాళ్ళు ఎవరన్నా పెడితే ఇస్తాను.
ఏమన్నా అడుగుతాను పోయి, ఒకవేళ వస్తే గినా పిలుచుకొస్తానన్నా.
సరే, అట్లా వాళ్ళు అయితే ఏం పర్వాలేదులే.
అట్లే కానీ అన్నా. నీతోనే పని పడి వస్తా అంటన్నా నీకోసమేను.
ఏరా ఏం పని నాతో?
ఏదో కొంచెం పని ఉండన్నట్టు వాటికి రా అన్నా, పని ఉంది మాట్లాడదాము.
ఏమి చెప్పరా, ఏం పని రా?
రా అన్న, ఒక నిమిషం రా అన్నా, రా ఇటుకి రా అన్నా.
ఏరా ఏం పని నాతో?
నా ఏం లేదన్నా, బంగారు బ్యాంకులో ఉందన్నా, అది యాలం వేస్తారు, తిరగదిప్పల్లా శాత కాలేదన్నా, రెండు లక్షలు కావాలన్నా. అన్నయ్యతో పోతే చంద్ర అన్నయ్యకి పూచిలేంది ఏంది ఈయననే, నాకు దిక్కు తెలియలేదన్నా, అందుకే నీకోసమని వత్తి.
కాదురా, రెండు లక్షలు పూజ పడాలంటే ఎట్లరా?
నా ఎట్లన్నా కానన్నా బంగారు వెళ్ళిపోతుందన్నా.
కరెక్టేరా, రేపు పది నువ్వు కట్టుకుంటే ఆ చంద్ర నన్ను ఊరికే ఉండిస్తాడా? మళ్ళా నన్ను తగులుకుంటాడు.
నా కడతాలన్నా ఖచ్చితంగా ఓ నెల టైం అన్నా అంతేనా.
మళ్ళా నన్ను తగులుకుంటే నేను ముందుగానే ఏందో లేనోన్ని, నన్ను ఏమంటే మర్యాద ఉంది కాబట్టి ఒకవేళ నేను చెప్తే ఇస్తాడు ఆ చంద్రయేమో. మళ్ళీ నువ్వు నన్ను ఇరికిచ్చి నువ్వు తప్పించుకుంటే ఆయన నన్ను కట్టేస్తాడు, నన్ను కట్టేస్తాడు.
నా లేదులేన్నా నమ్మకం నా అట్లా కాదన్నా, బంగారు పోతుందన్నా.
బంగారు పోతుందంటావు, నాకు నిన్ను చూస్తే బాధ అవుతుంది నాకు.
నా నీ గురించి తెలుసు అన్నా, నువ్వు కూడా పూట పూట కూల్ చేసుకునేవానివి, నీ మాట అయితే వింటాడన్నా, అందుకోసం అంతే.
మరి నువ్వు కట్టుకుంటే మళ్ళీ నన్ను కట్టేస్తారు, నాకు ఇంట్లో మళ్ళీ గొడవ పెడతావు, మళ్ళీ మా ఇంట్లో ఆడవాళ్ళతో నాకు లేని ఇబ్బంది.
లేదన్నా నేను కడతానన్నా ఖచ్చితంగా, ఓ నెల టైం అన్నా అంతేను. లేదన్నా ఓ నెల టైం రా అన్న, అట్లా చెప్పు నువ్వు, ఈ రోజే లాస్ట్ డేట్ అన్నా.
ఎట్లా చేసేది?
నా రా అన్నా, నేను ఖచ్చితంగా కట్టుకుంటానన్నా, నాకు కడతానన్నా, ఇది ఒక సాయము చేయన్నా నాకు, ఖచ్చితంగా కడతాన్నా.
నువ్వు కట్టు కడతావా నిజంగా? లేకుంటే నాకు మర్యాద మళ్ళా, అందుకే మళ్ళీ నాకు మర్యాద బాగొట్టదు చెప్తానా, చూసుకో బాగా.
లేదులేన్నా లేదులేన్నా రా అన్నా, ఇది ఒక్కసారి చెప్పన్నా, ఏదో సాయం చేయన్నా, నా మాట వినన్నా అన్నా, నువ్వు తప్ప నాకు ఎవరు దిక్కులేదన్నా.
నిన్ను చూస్తే బాధ అవుతుందిరా, కానీ రా ఎట్లనా కానీ ఇంక ఇప్పిస్తాను, ఏం చేస్తావు? అంతగా అడుగుతాండవు కదా,
అవునన్నా లాస్ట్ డేట్ అన్నా, చాలా ఇబ్బంది అవుతుంది.
అంతగా అడుగుతాండవు, నిన్ను చూస్తే బాధ అవుతుంది. సరే ఇప్పిస్తా, పదంపా పదంరా.
ఎట్లోలే అన్నా.